ఓవైపు Ipl జోరుగా సాగుతుండగానే టీ ట్వంటీ వరల్డ్ కప్నకు సంబంధించి సన్నాహాలు మొదలైపోయాయి. ఇప్పటికే న్యూజిలాండ్ తన పదిహేను మంది స్క్వాడ్ను ప్రకటించింది. ఇప్పుడు తాజాగా బీసీసీఐ టీం ఇండియా జట్టును ప్రకటించింది. ఈసారి వెస్టిండీస్, అమెరికాలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇరవై జట్లు పాల్గొంటాయి. టీమిండియా జట్టు సెలక్షన్ కమిటీ ఈ రోజు సమావేశమైంది. ఇందులో selection committee chairman Ajit Agarkar, coach Rahul Dravid తో పాటు పలువురు సభ్యులు హాజరయ్యారు. ఇక భారత జట్టును బీసీసీఐ కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. పదిహేను మంది ఆటగాళ్లతో జాబితాను రిలీజ్ చేసింది. Rohit శర్మ కెప్టెన్ గా, హార్దిక్ pandya వైస్ కెప్టెన్ గా వ్యవహరించనున్నారు. Ipl ముగియగానే టీ ట్వంటీ వరల్డ్ కప్ మొదలవనుంది. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ కి పదిహేను మంది రెగ్యులర్ ఆటగాళ్లతో పాటు నలుగురు రిజర్వ్ ఆటగాళ్లను కూడా బీసీసీఐ ప్రకటించింది. ఇక ఎంపికైన పదిహేను మంది రెగ్యులర్ ఆటగాళ్లను చూస్తే Rohit Sharma captain, Kohli, Jaiswal, Surya, Rishabh Pant wicket keeper గా, అలాగే సంజు శాంసన్ మరో wicket keeper, Hardik Pandya vice captain, Shivam Dube, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Chahal, Arshdeep Singh, Bumrah మరియు సిరాజ్ ఉన్నారు. ఇక రిజర్వ్డ్ ప్లేయర్స్ లో శుభమన్ Gil, Rinku Singh, ఖలీల్, ఆవేష్ ఖాన్ ఉన్నారు. గతేడాది వరల్డ్ వరల్డ్ కప్ లో ఫైనల్ వరకు వచ్చి కప్పు చేజార్చుకున్న టీమిండియా మరోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో Rohit సారథ్యంలో ఆడనుంది. ఈసారి పొట్టి కప్పుని కొట్టాలని ఫిక్స్ అయ్యింది. Ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్ రసవత్తరంగా సాగుతుండగా మరోవైపు ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో ఎవరికి చోటు దక్కుతుందనే విషయం గురించి అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సమయంలో బీసీసీఐ కీలక ప్రకటన చేసింది. ఇక జట్టును సంతకంతో సెలెక్టర్లు సెలెక్ట్ చేశారు. పొట్టి ప్రపంచ కప్లో భారత జట్టును Rohit శర్మ కెప్టెన్ గా ముందుండి టీంను లీడ్ చేయనున్నాడు. పేస్ ఆల్రౌండర్ హార్దిక్ pandya కు వైస్ కెప్టెన్ గా ప్రమోషన్ దక్కింది. ఇక బ్యాటింగ్ యూనిట్ లో పెద్దగా సంచలనాలు లేవు. సారథి Rohit తో పాటు senior batter Virat Kohli, young opener Yashasvi Jaiswal, mister three sixty Suryakumar Yadav జట్టులో చోటు దక్కించుకున్నారు. ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ గా Rishabh Pant, second choice wicket keeper గా సంజు శాంసన్ ఎంపికయ్యారు. పేస్ ఆల్రౌండర్ రోల్ కు హార్దిక్ pandya తో పాటు బ్యాకప్ గా శివం దుబే కూడా కరేబియన్ దీవులకు వెళ్లనున్నాడు. స్పిన్ ఆల్రౌండర్లుగా రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ బెర్త్ కన్ఫర్మ్ అయింది. పేస్ అటాక్ ను బుమ్రా లీడ్ చేయనుండగా అతడికి తోడుగా మహమ్మద్ సిరాజ్, అర్ష్దీప్ సింగ్ ఉంటారు. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా యుజ్వేంద్ర చాహల్, కుల్దీప్ యాదవ్ ఎంపికయ్యారు. టీ ట్వంటీ ప్రపంచ కప్నకు టీమిండియా ఎంపిక కోసం ఆటగాళ్ల Ipl ఫామ్ ను మాత్రమే కాకుండా ఓవరాల్ పర్ఫార్మెన్స్ ను సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకున్నారని తెలుస్తుంది. అలాగే వెస్టిండీస్ పిచ్లు స్లోగా ఉండే కారణంగా ఆ విషయంపై కూడా చర్చించారట. ఆ పిచ్చులకు ఎవరు సరిపోతారో కూడా మాట్లాడుకున్నారని తెలుస్తుంది. అమెరికా, వెస్టిండీస్ వేదికలుగా జూన్ ఒకటవ తేదీన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీ జరగనుంది. ఇక భారత జట్టును చూస్తే Rohit శర్మ, Jaiswal, Kohli అలాగే సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, pant సూపర్ ఫామ్ లో ఉన్నారు. ఆల్రౌండర్ కోటాలో శివమ్ దుబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ కూడా Ipl లో అద్భుతాలను క్రియేట్ చేస్తున్నారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే బుమ్రా సూపర్ ఫామ్ లో ఉండగా కుల్దీప్ యాదవ్, Chahel అత్యధిక వికెట్లు సాధిస్తున్నారు. కాబట్టి team India T twenty world cup జట్టు అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. రెండు వేల ఏడులో స్టార్ట్ అయిన మొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ ను గెలుచుకున్న టీమిండియా మళ్లీ ఇప్పటి వరకు మళ్లీ పొట్టి కప్పును అందుకోలేదు. ఈసారైనా Rohit శర్మ సారథ్యంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధిస్తుందేమో చూడాలి. ఇక సీనియర్స్ అయిన Rohit శర్మ, Kohli కి ఇదే ఆఖరి టీ ట్వంటీ వరల్డ్ కప్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ మెగా టోర్నీలో టీమిండియాని విజేతగా నిలపాలని Rohit, Kohli భావిస్తున్నారట. మరి టీమిండియా మరోసారి అద్భుతం చేస్తుందేమో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.